నన్ను చేర్చు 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 రక్షకా, నీవు పడ్డ సిల్వకు. నన్ను చేర్చు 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 రక్షకా, గాయపడ్డ రాకకు. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనుడవైన గొప్ప దేవా, మీ పరిశుద్ధ పాదములకు వందనములు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రభువా, పుగుట స్థితిలో నరకములకు సమీపంగా ఉన్న నన్ను మీరు ప్రేమించి, నాలో ఏ మంచి లేనప్పటికీ ప్రభువా, కేవలము నా పట్ల మీకున్న ప్రేమ కనికరను బట్టి తండ్రి నన్ను మీరు ప్రేమించి రక్షించుకునే విధానం కొరకు వందనములు. తండ్రి అయిన దేవా, నిత్యము మీ మాట వింటూ మీ మాట ప్రకారము జీవించుటకు, మీ వాక్య ప్రకారము జీవితాన్ని మీలో కట్టుకుంటకు తగిన పరలోకపు జ్ఞానము నాకు దయచేయుము. ప్రభువా, ఈ స్థలంలో నిలబడుటకు నేను యోగ్యుడను కాను. అయినను మీ కనికరము బట్టి ప్రభువా, మీరు ప్రేమించి ఈ యొక్క బాధ్యత ఇచ్చినారు నాయన. తండ్రి, నన్ను మరుగుపరచండి, నాతో మీరు మాట్లాడండి, మాతో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడుతున్న మా హృదయములు సిద్ధపరచండి. మీ వాక్యములకు లోబడి మీ మాట ప్రకారం మా జీవితాలను కట్టుకుంటకు మాకు నేర్పించండి. ప్రభువా, నీతి కొరకైన ఆకలి కలిగిన వారమై లోకం నుండి ప్రత్యేకించుకుని నిత్యము మీ వైపు చేతులెత్తుకుంటకు మాకు సహాయం చేయము. తండ్రి, మీ వాక్యం మమ్మల్ని పదిలపరచండి. మహోన్నతుడైన తండ్రి, యాత్ర దినములన్నీ మీతో గడుపుతూ మిమ్మల్ని స్తుతించుకుంటూ మీ నామమునకు మహిమ తెస్తూ పరిశుద్ధముగా నిర్దోషముగా జీవిస్తూ లోకం వ్యర్థత్వాన్ని అసహ్యించుకుని మీ రాజ్యమునకు వారసులుగా ఉండేలాగున తండ్రి, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ దిన వర్తమానంతో మమ్మల్ని బలపరచమని, బలహీనను కనికరించి నన్ను మరుగుపరిచి మీ నోటి బోరుగా వాడుకుని మీరే నాతో మాతో మాటలు, మీ మాటల్లో జీవమున్నది ప్రభువా. మీరు మాట్లాడితే మేము జీవించగలము ప్రభువా. కనికరించి మీరేం మాట్లాడినారో మీరు మాట్లాడండి. నిష్ప్రయోజకుడుగా ఖాళీ హృదయంతో మీ యొద్దకు వచ్చినాను ప్రభువా. మీ స్వరం వినిపించి మీరు మమ్మల్ని బలపరచమని, సమస్త వ్యతిరేక ఆత్మను బంధించి మీ నామమునకు మహిమ తెచ్చుకోండి. ప్రతి ఒక్కరిని మీ ఆత్మ సమృద్ధిగా కుమ్మరింపచేయమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రియ సోదరా, కనికరము చూపుటలో దేవుని యొక్క కృప చాలా గొప్పది. ఏ మనుషుడు తన నీతిని బట్టి దేవుని యొద్దకు రాలేడు. ఏ మనుషుడు తన నీతిని బట్టి దేవుని సేవించలేడు. దేవుడు ప్రేమమయుడు. ఆయన ప్రేమించి నశించిపోయే ప్రతి ఒక్కరిని కూడా రక్షించడం కొరకు వెతుకు లోకంలోకి వచ్చినారు. అయితే అనేక విషయంలో బంధింపబడి ఉన్నాము. దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గంలో, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటూ వారి ఆలోచన వారి స్వభావంతో పాలువారమయ్యి బంధింపబడినాము. ఈ బంధింపబడిన ప్రతి మనుషుడు కూడా లోకం ఉన్న సమస్తాన్ని ప్రేమిస్తూ ఉంటాడు. కనుక ప్రేమించిన వాడు ఎవరికి ఉపయోగపడడు, కానీ ఆ మురికిలోనే పొరలాడుతూ ఉంటాడు. ఆ మురికిలోంచి అతను ఈ లోకాన్ని విడిచినప్పుడు అతని కొరకు నిత్య నరకము కనిపెట్టి ఉన్నది. ఆ నరకమునకు ఒక మనుషుడు సరిపోయినవాడే, కానీ ప్రేమామయుడైన తండ్రి ఆ మనిషిని ప్రేమించి నరకంలో ఉండటానికి ఇష్టపడక అతని వెతుకు ఈ లోకంలోకి వచ్చినాడు. వచ్చినప్పుడు కట్టబడి ఉన్నాడు. అయితే ఆయన అంటున్నాడు, వెళ్ళి అక్కడ గాడిద ఉన్నది, దాని కట్లు విప్పండి. ప్రియ సోదరా, ఏ మనిషి అయితే లోకాన్ని ప్రేమిస్తాడో అతడు ఒక అడవి గాడిదగా తయారైపోతాడు. ఆ గాడిదని ఎవరు ఉపయోగించుకోరు, ఆ గాడిద ఎవరికీ పనిచేయదు. శత్రువు ఉపయోగించుకున్న మురికిలో పొరలాట చేస్తాడు, కట్టివేస్తాడు ఆ మురికిలోనే. అయితే ఆ గాడిద ఎక్కడ సంతోషించదు, ఆ గాడిదకి సంతోషం. కానీ సంతోషించుదామని అల్పకాలము క్షణికమైన సుఖ సౌఖ్యం కొరకు పరుగులెత్తూ ఉంటుంది, కానీ కంపు కొడుతూ ఉంటుంది. ఈ కంపు కొట్టే ఈ గాడిదని ఎవరు ప్రేమించరు, ఎవరు ఆహ్వానించరు. కానీ ఆ కంపుని చేడిపించి పరిమళ వాసనగా చేటు కొరకు యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినాడు. ఆ కట్లు విప్పి తీసుకురమ్మంటున్నాడు. అదే మీరు చూసినట్లయితే యోహాను సువార్త 11వ అధ్యాయంలో లాజరు చనిపోయినాడు, సమాధి చేయబడినాడు. నాలుగవ దినమున ప్రభు అక్కడికి వెళ్ళినాడు. ఆ మార్త, ఆ మరియా ఏడుస్తూ ఉండగా వారిని చూసి కన్నీరు విడిచినాడు.
ఎందువల్ల? పాపపు చేత బంధింపబడినాడు. దేవుని సువార్త వింటూ దేవునికి లోబడలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే ఒక తల్లి, మంచి ప్రార్థన పరురాలు, దేవుని పాసందులో కూర్చుని ఆయన మాటలు విని ఆ తల్లికి తమ్ముడిగా ఉండి కూడా లక్ష్యం చేయలేదు. నా ప్రియ సహోదరులారా, సువార్త వినబడుతున్న ఈ దినబల్లో ఏ మనుషుడు తన మనసును పట్టుకోడో, ఆయన ఉన్న జీవము మనుషులకు వస్తే ఆ మనుషుడు వెలిగించబడతాడు. ఆ మనుషుల యొక్క పాపపు బంధకాల చేత విడిపింపబడతాడు. అయితే ఏ మనుషుడు గ్రహిస్తాడో ఆ మనుషుడు దానిని అక్కడికి వచ్చినప్పుడు ఎందుకు ఇప్పుతున్నారు? ప్రభువుకు కావలేను.